Hi friends, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి ప్రైమ్ లొకేషన్ దగ్గరగా మంచి లొకేషన్ అంతా కూడా బాగా డెవలప్ అవుతున్నటువంటి లొకేషను, వేరే పరంగా మంచి డిమాండ్ ఉన్నటువంటి లొకేషన్ సైట్తో వచ్చామండి. ఈస్ట్ ఫేసింగ్ తూర్పు, మంచి మెజర్మెంట్స్, ఫ్లోర్కి ఒకటి కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు లేదా అపార్ట్మెంట్ కన్స్ట్రక్షన్కి కూడా ఉపయోగపడేటువంటి సైట్ అండి. ఎందుకంటే ఇదే మెజర్మెంట్స్లో దీని పక్కన same 3 BHK floor wise construction జరుగుతుంది. ఇది సైట్ అండి, తూర్పు ఫేసింగ్ సైటు. సరౌండింగ్ అంతా కూడా ఈ విధంగా మంచి డెవలప్మెంట్తో, మంచి బిగ్ కన్స్ట్రక్షన్స్తో లొకేషన్ అంతా ఈ విధంగా డెవలప్ అయినటువంటి లొకేషన్ ఇది. సైట్ ముందు 30 ఫీట్ రోడ్ అండి. లొకేషన్ అంతా కూడా ఈ విధంగా మంచి డెవలప్మెంట్ లొకేషను. తూర్పు ఫేసింగ్ 37.5 71 కొలతలతో 296 గజాలండి. మంచి మెజర్మెంట్స్తో ఫ్లోర్ వైజ్ కన్స్ట్రక్షన్కి ఉపయోగపడుతుంది. లేదా దీని పక్కన ఇది కనపడేటువంటి కన్స్ట్రక్షన్ సేమ్ మెజర్మెంట్స్తో ఫ్లోర్కి 3 BHK 4 floor construction అయితే జరుగుతుంది. మెయిన్ రోడ్కి జస్ట్ ఫర్లాంగ్ డిస్టెన్స్ మాత్రమే ఉంటుందండి, వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది ఇది. ఇది అన్నపూర్ణ నగర్లో అయితే వస్తుందండి. ఫేజ్ 2కి వెరీ వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది మెయిన్ రోడ్కి అయితే. ఈ కనపడేటువంటిది సేమ్ మెజర్మెంట్స్లో కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి కన్స్ట్రక్షను. ఇది తూర్పు ఫేసింగు 296 గజాలు. గజం వచ్చేసి 56,000 చెప్తున్నారండి. లిటిల్ బార్గెన్ మాత్రమే ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి వాసు ప్రాపర్టీస్ గుంటూరు. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. Thank you for watching Vasu Properties. Thanks a lot.